ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానము చేద్దాం. యోబు యొక్క జీవిత నుంచి జీవిత పాఠాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ ఉదయకాలం బాధల మధ్యలో కూడా దేవునిపై ఆశ కలిగి ఉంచాలని యోబు గారు మనకి తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా యోబుకు అనేక కష్టాలు అనుభవించాడు. ఆస్తి, పిల్లలు, ఆరోగ్యం అన్నీ కోల్పోయాడు. అతని భార్య, స్నేహితులు కూడా అతన్ని ప్రోత్సహించలేదు. అయినప్పటికీ యోబు ఇలాగూ అన్నాడు. యోబు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనం, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును అని యోబు అద్భుతంగా మాట్లాడి, బాధల మధ్యలో కూడా దేవునిపై ఆశను కోల్పోకుండా ఒక గొప్ప విశ్వాస వీరుడిగా విశ్వాస పాఠం నేర్పుతూ ఉన్నాడు. రండి, ఈ పాఠాన్ని ఏడు ప్రధాన అంశ ప్రధాన అంశాలుగా మనము మన జీవితానికి అన్వయించుకుందాం. మొదటిది, బాధలు తాత్కాలికం, దేవుడు శాశ్వతుడు. అపోస్తులైన పౌలు కొరింథీకి రాసిన రెండవ పత్రిక నాలుగు పదిహేడులో ఉంటాది. మన సమస్యలు తాత్కాలికం, కానీ దేవుని ప్రేమ శాశ్వతం. రెండవది, దేవుని వాక్యమే మనకు ఆశ. సంకీర్తన నూట పంతొమ్మిది యాభైలో ఉంటాది. బాధలలో బలాన్నిచ్చేది ఆయన వాక్యమే. మూడవది, ప్రార్థన ద్వారా ఆశ పెరుగుతుంది. బాధల్లో మౌనంగా ఉండకూడదు. దేవుని సన్నిధిలో కన్నీళ్లు కూడా ప్రార్థనలవుతాయి. అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు ఆరు ఏడు వచనాలు చదివితే ప్రార్థన ద్వారా ఆశ పెరుగుతుంది. నాలుగవది, దేవుడు మన మనల్ని మరువడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడు ఐదులో ఉంటాది, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిన్ను వదలను అని దేవుని వాగ్దానం మన ఆశలకి ఆధారంగా ఉంటుంది. ఆరోది, దేవుని సమయం ఉత్తమమైనది. చివరిగా దేవుడు యోబుని రెండింతలుగా ఆశీర్వాదం ఇచ్చాడు. ఆయన సమయం ఆయన చేతుల్లో ఉంది. అందుకే యోబు గ్రంథం నలభై రెండు పదిలో ఈ మాటలు మనం చూడొచ్చు.
ఆరవది, సహనములో ఆశ బలపడుతుంది. ఎవరైతే సహనముతో ఎదురు చూస్తారో, నూతన నిబంధనలో చెప్పబడిన రీతిగా యాకోబు ఐదు పదకొండులో ఉన్న ప్రకారం సహనముతో ఎదురుచూచు వారికి దేవుడు ఆశని బలపరుస్తాడు. ఏడవది, ఆశ చివరికి సాక్ష్యముగా మారుతుంది. బాధ తరువాత యోబు జీవితం సాక్ష్యార్థమై Bible గ్రంథంలో లిఖింపబడినది. దేవుడు అతన్ని గౌరవించాడు, దేవుడు అతన్ని దీవించాడు, దేవుడు అతన్ని రెండింత ఆశీర్వాదమిచ్చి నిలబెట్టాడు. యోబు గ్రంథం నలభై రెండు పన్నెండు పదిహేడులో ఈ మాటలు మనం చూస్తున్నాం. ప్రియమైన వార్లారా, ఆలోచన చేసుకుందామా? యోబు గ్రంథంలో ఉన్న ఈ మాటల్ని మనము అన్వయించుకుందాం, మన జీవితానికి మనము అప్లికేట్ చేసుకుందాం. చివరిగా యోబు జీవితం మనకి బోధించేది ఏమిటంటే, బాధలు శాశ్వతం కావు, కానీ దేవుని కృప శాశ్వతం. మన ఆశ దేవునిలో ఉంటే ఆయన మనల్ని నిరాశపరచుడెప్పుడు. ప్రతి బాధను ఆశీర్వాదంగా మార్చగల శక్తి దేవదేవునికి, యేసు ప్రభు వారికి మాత్రమే ఉంది అని మనకి దేవుడు వాక్యం ద్వారా బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి బాధల్లో మధ్యలో కూడా దేవునిపై ఆశ మనం ఉంచుకోవాలి. నష్టమైనా, ఇరుకైనా, ఇబ్బందైనా, ఏదైనా దేవుని మీద భక్తితో యథార్థతతో జీవిస్తూ ఉన్న నీవు నేను దేవుణ్ణి అడిగితే దేవుడు మన ఆశని నిర్వర్తించే దేవుడు. అట్టి రీతిలో దేవుడు మనల్ని దీవించేలాగున, బాధల్లో కష్టాల్లో దేవుడు మనకి ఉన్నత స్థితిలో ఉంచేలాగున ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.